ఓన్లీ సబ్జెక్ట్ పరంగా అనాలిసిస్ మాత్రమే ఉంటుంది. కాబట్టి విషయ పరిశీలన చేయడానికి ఆసక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు కాస్త జాగ్రత్తగా ఈ వీడియోని వీక్షించవలసిందిగా కోరుతున్నాను. ఇక అంశం ఏమిటంటే, రీసెంట్గా మనం పాస్టర్ పరార్ అని చెప్పి ఒక లఘు చిత్రాన్ని విడుదల చేయడం జరిగింది. అందులో చెప్పినటువంటి విషయం, ఒక పెద్ద ఆయన ఇంటికి ఒక పాస్టరు గుడ్ న్యూస్ అంటూ వస్తాడు. ఏమిటా బాబా గుడ్ న్యూస్ అంటే, యేసు త్వరలో రానై ఉన్నాడు, ఆయన నమ్ముకోండి స్వర్గానికి వెళ్తారు అంటాడు. నమ్ముకోకపోతే అంటే అందరు నరకానికి త్వరలో రానై ఉన్నాడు, ఆయన నమ్ముకోండి స్వర్గానికి వెళ్తారు అంటాడు. నమ్ముకోకపోతే అంటే అందరు నరకానికి పోతారు అంటాడు. అంటే యేసు రెండో రాకడ జరిగితే పాపం ఇన్ని కోట్ల మంది, ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఆరు వందల కోట్ల మంది క్రైస్తవులు కానిటువంటి ఆరు వందల కోట్ల మంది, పిల్ల పీసు పెద్దవాళ్ళు ఉంటారు, చాలా మంది అమాయకులు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఇన్ని కోట్ల మందిని కూడా శాశ్వతంగా అంతు లేకుండా కోటాను కోట్ల సంవత్సరాల పాటు నరకంలో వేసి కాలుస్తారు. కాబట్టి ఇది గుడ్ న్యూస్ కాదు, యేసు రెండో రాకడ అనేది ప్రపంచానికి ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ పాస్టర్కి వివరించి, అసలైన గుడ్ న్యూస్ నేను చెప్తా చూడు అని చెప్పి బైబిల్లో యేసు రెండో రాకడ ఎక్స్పైర్ అయిపోయింది, అది కూడా యేసు చెప్పినటువంటి విషయాల ప్రకారమే, ఎవరో ఎల్లయో పుల్లయో చెప్పింది కాదు, యేసు చెప్పినటువంటి ఆ రెఫరెన్సుల ఆధారంగా యేసు ఆ కాలం గతించక ముందే, ఆ జనరేషన్ గతించక ముందే తిరిగి రెండో రాకడలో వస్తానన్నాడు అనేటటువంటి ఆ రెఫరెన్స్ చూపించి యేసు అబద్ధం చెప్పాడు, ఆ కాలంలో వస్తా అన్నాడు, రాలేదు, అప్పుడు రానివాడు ఇంకెప్పటికీ రాడు. కాబట్టి యేసు రెండో రాకడ జరగలేదు అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఇన్ని కోట్ల మంది అమాయకులు ఆరని మంటల్లో అగ్నిగుండంలో పడి నిత్య నరకంలో కొట్టుమిట్టాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇదే అసలైన గుడ్ న్యూస్.
కరుణాకర్ సుగుణ్ గారు, మీరు క్రీస్తు యొక్క రెండవ రాకడ మీద వీడియో చేశారు. గతంలో కూడా చాలా వీడియోస్ చేశారు, మంచిదే. కానీ సబ్జెక్టు ఎనాలిసిస్ అనే పదం మీరు వాడారు. సబ్జెక్టులో మంచి అనాలిసిస్ ఇస్తాను, లేకపోతే సబ్జెక్టులో చాలా లోపలికి తీసుకెళ్తానన్నారు. కానీ ప్రారంభంలోనే మీరు పప్పులో కాలేశారండి. అసలు బైబిలు రెండవ రాకడ గురించి ఏం చెప్పిందో మీకు కనీస జ్ఞానం లేదు. పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, రాకడ గూర్చిన విషయాలు ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాల్లో రాయబడ్డాయి, పాత నిబంధనలో ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది, కొత్త నిబ కొత్త నిబంధనలో చరిత్ర ఏమిటి, వాస్తవాలు ఏమిటి, మీరు బైబిల్ని ఏ రీతిగా అనాలిసిస్ చేశారు అనేది కూడా అది మీ విజ్ఞతకే విడిచిపెడుతూ ఉన్నాను. కానీ బైబిల్ని విమర్శించడం, లేకపోతే బైబిల్ గురించి మాట్లాడడం, బైబిల్ గురించి రకరకాలుగా వక్రీకరించడం మీకు అలవాటే. అయినప్పటికీ వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మీరు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రారంభంలోనే మీరు తప్పుడు సమాచారాన్ని ఇస్తూ ఉన్నారు. అసలు బైబిల్ అంతటిలో పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ బైబిల్ అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది గ్రంథాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు గ్రంథాలు. ఏ గ్రంథంలోనైనా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడనే పదం ఎక్కడ రాయబడిందో రెఫరెన్స్ ఇస్తే మీకు పది లక్షల రూపాయలు బహుమతి ఇవ్వబడుతుంది.
ఆ పదం మీరు బా బైబిల్ బాగా ఎనాలిసిస్ చేశాను, సబ్జెక్ట్ బాగా తెలుసు, చాలా విషయాలు నేను నేర్చుకున్నాను అని మీరు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఏ పుస్తకములో, ఏ ఏ యొక్క అధ్యాయములో, ఏ వచనములో యేసుక్రీస్తు రెండవ రాకడ అనే పదం ఉందో మీరు చెప్తే నేను మీకు అక్షరాల పది లక్షలు ఇస్తాను. కాబట్టి చెప్పాలని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. సహోదరు ప్రేమతో మిమ్మలను మరి అడుగుతూ ఉన్నాను.